మండు టెండలో నిలబెట్టి వందల మంది సైనికుల సమక్షంలో ఆయన్ని గొలుసులతో కట్టేసి కత్తి గాయాలతో చీలిపోయిన ఆయన శరీరం మధ్యలో కల్లుప్పును దుప్పించాడు. శరీరం మొత్తం కల్లుప్పుతో నింపేశాడు. అది ఎంత నరకమంటే సామాన్య మానవుడు అది తట్టుకోవడం అసాధ్యం. ఆ గాయాలపై విపరీతంగా కొరడాలతో కొట్టించాడు. ఇంత చేసినా sambhaji maharaj తల వంచలేదు. నాన్నమ్మ జిజియాబాయి నేర్పిన ధర్మం సాక్షిగా, తండ్రి ఇచ్చిన ధైర్యం సాక్షిగా తల ఎత్తుకొని గర్వంగా నిలబడి ఉన్నాడు. ఔరంగజేబ్కి ఇది నచ్చలేదు. నిప్పుల్లో కాగుతున్న ఇనుప కడ్డీలను తీసుకుని సంభాజీ కళ్ళల్లో పొడవమన్నాడు. ఇనప కడ్డీలు తీసుకొని ఆయన కంట్లో గుచ్చుతున్నా కానీ ఆయన కళ్ళు గర్వంగా చూస్తున్నాయి. తర్వాత రోజు ఆ నీచ నికృష్ట ఔరంగజేబ్ మహారాజు వద్దకు వచ్చి, నువ్వు మతం మార్చుకొని నేను గొప్ప అని ఒప్పుకుంటే నిన్ను వదిలేస్తా అన్నాడు. రగులుతున్న స్వరాజ్య కాంక్షతో ఉన్న sambhaji maharaj, అరే ఔరంగ్, నా ప్రాణం పోయినా నేను నా ధర్మాన్ని వీడను. నువ్వు నా ప్రాణాలు తీయగలవు, కానీ నా గౌరవాన్ని తాకలేవని సింహంలా గర్జించాడు. ఇది కదా నమ్ముకున్న ధర్మం కోసం ప్రాణాలు ఇవ్వడం అంటే.